శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో స్వాములకు 10వ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయంలో సుమారు 600 మందికి అన్నదాన కార్యక్రమాన్ని మాదరపు తాతాజీ ఆధ్వర్యంలో గురుస్వాములు నిర్వహించారు. ఈ రోజు తిరుమల హాస్పిటల్ అధినేత డాక్టర్ గౌరీశేఖర్ తన మన్వరాలు ఎర్రంశెట్టి బేబీ దివిజ పేరును అందించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గౌరీశేఖర్ స్వామి నారాయణలు మాట్లాడుతూ, ఈ రోజు 10వ రోజు గత 12 సంవత్సరాలుగా మాదారపు తాతాజీ నేతృత్వంలో ప్రతి సంవత్సరం స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమానికి నా వంతుగా సహకరించడం నాకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. అనంతరం కార్యక్రమంలో చుట్టుపక్కల 10 గ్రామాల నుంచి సుమారు 600 పైబడి స్వామి భక్తులు ప్రతిరోజు పాల్గొంటున్నారు. ఈ నెల అక్టోబర్ 8వ తేదీ నుంచి నవంబర్ 21వ తేదీ వరకు స్వాములకు, భవానీలకు, శివలకు భిక్ష కార్యక్రమాన్ని 44 6 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
శరణమయ్యప్ప. ఈరోజు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో మనందరికీ భిక్ష పెట్టే దాత తిరుమల హాస్పిటల్ డాక్టర్ గారండి గౌరీ శంకర్ గారు, వారి మనవరాలు ఎర్రంశెట్టి దివ్య బేబీ దివ్య గారు మనకి ఆ మాత పేరున మన స్వాములందరికీ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారిని, వారి కుటుంబాన్ని ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి వెళ్ళవేళలా కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నామండి. స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం అండి. దాదాపు 10 సంవత్సరాలుగా తాతాజీ గారు ఇక్కడ చేస్తున్నారు అన్నదానం, 12 సంవత్సరాల నుంచి. ఈరోజు నాకు ఏదో అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం అంటే మా మనవరాళ్ళ పేరుతోటి కొంతమందికి ఏదో భిక్ష ఇస్తున్నాను అంతే, నాదేం లేదు. మా ఇదంతా తాతాజీ గారు చూసుకుంటారు. స్వామి శరణం.